Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే ఫ్యాన్సీ కలెక్షన్ అండి. లాస్ట్ టైం వీడియో అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది మళ్ళీ రీస్టాక్ అడుగుతున్నారు. ఎందుకంటే చాలా ఫాస్ట్ సేల్స్ అయిపోయినాయి అండి, శారీస్ అన్నీ అయిపోయినాయి. సో మళ్ళీ ఫ్రెష్గా స్టాక్ తెప్పించారు. లాస్ట్ టైం చూపించిన వెరైటీస్ కంటే ఈసారి ఎక్కువ వెరైటీస్ చూపిస్తున్నామండి. Kashmiri silk saris, dola silk, georgettes, different different varieties of saris ఉన్నాయండి. ఈ శారీస్ అన్నీ వచ్చేసి ఈ రోజు వీడియోలో three hundred and seventy five దగ్గర నుంచి సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి శారీస్. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. ఇదిగోండి, ఇందులో వచ్చేసి సెమీ టస్సర్ కూడా ఉన్నాయండి శారీస్. శారీస్ అయితే అన్ని వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, లైట్ వెయిట్లో క్లాత్ ఎంత సాఫ్ట్గా ఉందోనండి, చాలా బాగుంది. అండ్ ఇదిగోండి, ఇవి వచ్చేసి నారాయణ పట్టు అని చెప్పేసి చాలా అసలు కంఫర్ట్ క్లాత్ చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకునేలాగా ఉన్నాయి. ఆరు వందలు ఆరు వందల యాభైకి ఏమొస్తున్నాయి చెప్పండి. అండ్ వీటితో పాటు కాశ్మీరీ సిల్క్ శారీస్ అండి. ఇదైతే ఎవర్ గ్రీన్, ఎప్పుడు ట్రెండింగ్ ట్రెండింగ్ ట్రెండింగ్లోనే ఉంటున్నాయి saris. Just three seventy five rupees. So వీడియోలో మనం ఏంటంటే డీటెయిల్డ్గా వీడియో శారీస్ చూపిస్తూ మాట్లాడుకుందామండి. శారీస్ ప్రైసెస్ ఏంటి, ఏం వెరైటీస్ ఏంటి అనేది మనకి సార్ చూపిస్తారు. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ మన శ్రీ దేవాంగ సిల్క్స్లో ఎప్పుడూ ఉండేదండి, ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే లాస్ట్ వీడియోలో చాలామందికి శారీస్ దొరకలేదండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. వీడియో పెట్టిన వన్ డే టూ డేస్లోనే శారీస్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి. అందుకని చెప్పేసి మళ్ళీ రీస్టాక్ చేయించారు. ఫ్యాన్సీలో చాలామంది బోనాల పండుగ ఉంది కదండి, బోనాల కోసం అయితే మంచి స్టాక్ తెప్పించారండి. అక్క చెల్లెళ్ళు వస్తారు, అందరూ వస్తారు, వాళ్ళకి చీరలు పెట్టాలి, ఇవన్నీ ఉంటాయి కదా బోనాల పండుగకి కూడా, తొలి పండుగ కదండి. సో చాలా బాగుంటాయి శారీస్. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొచ్చారు.
ఇంత ఫ్యాన్సీ అండి. త్రీ సెవెంటీ ఫైవ్ నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు.
ఓకే, లాస్ట్ వీడియో బాగా
బాగా త్రీ సెవెంటీ ఫైవ్ అయితే మనకి రెగ్యులరు బాగా వెళ్తుంటుంది. ఫైవ్ హండ్రెడ్లో జార్జెట్స్ ఒకటి, టస్సర్స్ ఒకటి. మనం లాస్ట్ టైం కేరీ డిజైన్ టస్సర్స్ చేస్తాం సెమీ సిక్స్ హండ్రెడ్లో, అవి బాగా తెప్పించాం క్వాలిటీ.
అవును అవును ఓకే ఓకే ఓకే
కానీ మనం ఒక సెట్టే చూపిస్తున్నామండి. అట్లాగా ఇప్పుడు ఈ బోనాల సందర్భంగా ఆ ఐటమ్ అన్నీ చూపిస్తున్నాం.
ఓకే
పెట్టుబడులకి అది కావాలి కదా అమ్మవారికి అది. అదిగోండి ఫస్ట్ ఐటమ్ అండి ఇది.
ఓకే ఓకే
కలంకారీ పళ్ళు, బ్లౌజ్ కలంకారీ,
ఆహా, బాగుందండి.
సిల్వర్ జరీ, శారీ అంతా లైన్స్. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఖాదీ సిల్క్ అండి ఇది.
ఆహా, ఓకే ఓకే
ఖాదీ సిల్క్ అంటే వీవింగ్ ఖాదీలా ఉంటుంది, ఫ్యాన్సీ ఖాదీ ఫ్యాన్సీ సిల్క్ మాట అండి ఇది. Washable item, washable item only six fifty.
okay ఓ.
ఇదిగోండి పళ్ళు, ఇదిగో శారీ అంతా ఇట్లా వస్తుంది.
Okay okay ఓకే
ఓకే అండి, సిక్స్ ఫిఫ్టీ అండి. అంటే సిక్స్ ఫిఫ్టీ నుంచి త్రీ సెవెంటీ ఫైవ్కి వెళ్తాం మనం, పైనుంచి కిందకు వస్తున్నాం అన్నమాట.
ఓకే ఓకే ఓకే
ఇదిగోండి ఇవన్నీ కూడా only six fifty.
Colour combinations కూడా బాగున్నాయి,
చాలా బాగుంటాయండి. అది సిల్వర్ జరీ, ఒక మంగళగిరి స్టైల్ ఉంటుందన్నమాట చూడండి నాకు.
Okay,
Only six fifty, washable item.
Okay.
తర్వాత అందులోనే పైతానీ డిజైన్స్ అండి.
బాగుందండి, వైట్ కదా.
చూడండి, పళ్ళు, ఇది బ్లౌజు,
ఓకే. ఆహాహాహా.
ఇది బ్లౌజ్ చూడండి.
ఓకే.
శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే.
Only six hundred.
ఆహా.
చూడండి ఎంత అందంగా ఉందో.
Okay, Okay okay.
Only six hundred. అందులో మీకు ఇవన్నీ పైతానీ డిజైన్స్ అండి,
ఆహా. కాకపోతే డిజైన్స్ మారుతుంటాయి.
మార్పు. ఇదిగోండి ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్.
ఓకే.
ఇందులో అన్నీ కూడా ప్యూర్ పైతానీ డిజైన్స్ అండి, అన్నీ కూడా చాలా బాగుంటాయి. Only six hundred. Khadi silk మాట ఇది.
బాగున్నాయండి.
ఇవన్నీ కూడా fancy item, washable item.
Okay,
చూసుకోండి, ఓన్లీ సిక్స్ హండ్రెడ్.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్యూర్ చందేరి కాటన్ అండి. ఇది మలై చందేరి కాటన్ అన్నమాట.
ఓకే.
చందేరిలో మలై కాటన్, మల్మల్ కాటన్, మెత్తగా ఉంటుందండి.
ఆహాహా.
అంత కలంకారీ ప్రింట్స్.
ఓకే.
ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఇది కూడా ఇదిగోండి ఇలా వచ్చి అన్ని కలంకారీ డిజైన్స్ వస్తాయి.
ఆహా. ఓకే.
ఇదిగోండి
చందేరి క్లాత్ అప్పుడే తెలిసిపోద్దండి.
అదిగోండి అదిగోండి పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్
ప్లేన్ ఇచ్చి చేతులకు బార్డర్ ఇచ్చారు.
ఇలా వస్తుంది, చిన్న బార్డర్, పైపింగ్ బార్డర్, మెత్తగా ఉంటుందండి ఫ్యాబ్రిక్.
ఓకే ఓకే.
ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్. అన్నీ కలంకారీ డిజైన్స్ అండి.
ఓకే.
చూడండి, ఇవన్నీ only six hundred.
Okay.
Next మనకు బాగా సూపర్ హిట్ అండి ఇది. బాగా మనం రెగ్యులర్ అమ్ముతూనే ఉన్నాం. ఫస్ట్లో ఇవి ఏడు వందలు ఎనిమిది వందలు అట్లా అమ్మినాయి.
ఆహా.
ఇప్పుడు only six hundred.
ఆహాహాహా.
Semi tussar అండి.
ఓకే.
అంతా కూడా మనకి ఖాదీ కలర్ వస్తుంది అన్నమాట, క్రీమ్ టసర్ అది. ఇదిగోండి సరే
ఈ కలరు కింద కలరు అదే వస్తుంది, ప్రింట్స్ మారుతుంటాయి.
మారుతూ ఉంటుందండి. ఇంకా బ్లౌజు, ఇది పళ్ళు.
ఓకే. ఓకే.
ఇదిగోండి ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఇందులో కలర్స్ అండి.
ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్. సిక్స్ హండ్రెడ్లో కలర్స్ కలర్స్ డిజైన్స్ కూడా. అంటే బేస్ వచ్చేసరికి క్రీమే, మ్యాచింగ్ మారుతూ ఉంటుందండి.
అదేలేండి, డిజైన్స్ ఓకే.
అందులో ఇది ఒక డిజైన్, క్యారీ డిజైన్. పళ్ళు, బ్లౌజు, శారీ ఇదిగోండి.
ఓకే, ఓకే.
అందులో colours
Any five saris purchase చేసుకుంటే ten percent discount.
ten percent అండి.
ఓకే,
సిక్స్ హండ్రెడ్. ఇవన్నీ కూడా six hundred. Any five ten percent discount.
Okay.
అందులో మనం ఇది ఒక ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా ఈ బోనాలు ఫెస్టివల్ సందర్భంగా పెట్టడానికి కానీ అమ్మవారు ఇవ్వడానికి కానీ చాలా బాగుంటుంది.
అవును,
పళ్ళు ఇదిగోండి, బ్లౌజు
ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఓకే
శారీ అంతా ఇట్లా వస్తుంది. అందులో కలర్స్ కలర్స్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ అండి. దాంట్లో ఇప్పుడు స్పెషల్ ఐటమ్ అండి, మనం లాస్ట్ టైం వీడియో చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సెమీ టసర్ చాలా బాగుంది, చాలా సాఫ్ట్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
క్లాత్ బాగుందండి, ఇది చాలా బాగుంది.
ఇదిగోండి పళ్ళు, ఇది blouse,
Okay okay.
sari light piping border చూడండి, చిన్న piping border, same ప్యూర్లా ఉంటుందండి.
Okay okay. ఆహాహా.
చూడండి అటు ఇటు టూ సైడ్ ప్రింట్ వచ్చింది, ఈక్వల్ ప్రింట్, సాఫ్ట్ క్వాలిటీ అండి ఇది, వాషబుల్ ఐటమ్, ఓన్లీ సిక్స్ హండ్రెడ్.
అవునవునవును. ఓకే. ఎంతండి ఇది?
ఇవి మనం ఎన్ని కావాలన్నా ఇవ్వగలం, బోనాలు సందర్భంగా ఎన్ని కావాలన్నా కూడా ఇవ్వగలం.
ఆహా. ఓకే.
చూడండి
టూ టూ వచ్చినట్టున్నాయి ఒక్కొక్కటి.
టూ టూ కాదండి, ఈ ఎన్నైనా ఇవ్వగలం.
ఆహా, ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వగలరు.
అంటే మనం అందుకే రెండు రెండు చూపిస్తున్నాం, డిజైన్ ఒకటే, కలర్ రెండు రెండు చూపిస్తున్నాం, కానీ ఎన్ని చీరలన్నా ఇస్తాం.
ఓకే ఓకే ఓకే. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్.
ఓకే.
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా సాఫ్ట్ క్వాలిటీ, డోలా సిల్క్.
ఓకే.
ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజు,
ఓకే.
ఇది డిజైన్, బార్డర్. ఇది సింగిల్ కలర్ అండి, ఎల్లో, ఎన్ని కావాలన్నా ఇస్తాం. అందులోనే డోలాలోనే సిక్స్ హండ్రెడ్, ఇది ఒక డిజైన్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడా డిజైన్ రంగులు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా six hundred, six hundred.
Six hundred.
ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్.
ఈ డిజైన్స్ అన్నీ కూడా మనం చూపించే అన్నీ కూడా సిక్స్ హండ్రెడ్.
ఓకే.
క్వాలిటీ సాఫ్ట్గా ఉంటుందండి, నలగదు, వాషబుల్ ఐటమ్.
ఓకే.
ఈ రైనీ సీజను, ఫెస్టివల్ సీజను వచ్చేది శ్రావణ మాసం,
అవును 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 అవును. మన యూఎస్కి వెళ్ళేవాళ్ళు, జాబ్స్ చేసేవాళ్ళు, వాళ్ళకి యూస్ఫుల్ బాగా.
వాళ్ళకి బాగా యూజ్ఫుల్ అండి. దాంట్లో ఇదిగోండి ఆఫ్ వైట్, ఆఫ్ వైట్ ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతాయి.
బ్లౌజెస్ మనకి బార్డర్ వచ్చినట్టు కాంట్రాస్ట్ కలర్లో వచ్చేస్తాయి కదా.
కాంట్రాస్ట్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ ఇదిగోండి, ఇది పళ్ళు.
ఓకే ఓకే ఓకే
ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్. ఇవన్నీ కూడా చూపించే అన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ అండి. ఇవన్నీ కూడా six hundred.
okay. Any five saris తీసుకుంటే టెన్ పర్సెంట్ discount, ఐదు వందల నలభై రూపాయలకి వచ్చేస్తుంది.
Ten percent discount వచ్చేస్తుందండి.
ఈ చీరలే కాదండి, ఈ వీడియోలో చూపించే చీరలే కాదు, మీరు షాప్లో అంటే షాప్ని విజిట్ చేస్తే పట్టు చీరలు తప్ప ఇంకా ఏవి తీసుకున్నా కూడా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
ఏ ఏ కూడా ఇస్తామండి.
ఇందులో ఒక చీర, ఇంకొక దాంట్లో ఒక చీర, ఇంకొక దాంట్లో ఒక చీర తీసుకున్నా కూడా ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంటు. అయితే ఇక్కడైతే ఈ షాప్లో అయితే ఎక్కడ కూడా బేరాలు అనేది లేదండి, అంటే బార్గెనింగ్ లేదు, ఎందుకంటే చెప్పేదే చాలా తక్కువ ప్రైసెస్ కదా.
అన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ మనం చూపించేవన్నీ కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్. ఇది ఇన్ని డిజైన్స్ ఇవి కాకుండా ఇంకా షాపులో ఇంకా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే. ఇంకా చాలా ఉంటాయి. మనం ఏంటంటే వీడియో లెంత్ సరిపోదని చెప్పేసి కొన్ని చీరలు అయితే చూపించడం జరుగుతుందండి. ఓకే
ఇది ఒక వెరైటీ చూడండి, ఇది చాలా బాగుంటుంది, స్పెషల్,
ఓకే.
చాలా మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఖాదీ సిల్క్, ఖాదీ సిల్క్ అండి, మెత్తగా ఉంటుంది అది Fabric.
గ్రాండ్గా ఉంది. ఆహా okay okay.
Only six fifty.
ఆహాహా.
చూడండి పళ్ళు, బ్లౌజు బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
అందులో కలర్స్ అండి సిక్స్ ఫిఫ్టీలో. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ, ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ అండి.
ఓకే
జరీ బార్డర్ వచ్చి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇవ్వండి, ఇది ఒక ఐటమ్. ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ,
ఆహా.
ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ అండి. ఇవన్నీ కూడా five fifty,
okay.
Five fifty.
చూడండి, ఇవన్నీ కూడా ఇవన్నీ బోనాలు స్పెషల్ అండి.
అంతే అంతేలేండి, అంతే అనుకోవాలి.
ఇవన్నీ బోనాలు స్పెషల్.
ఎందుకంటే
అందులోనే ఇక్కత్ డిజైన్ అండి ఇది.
ఓకే.
ఇది కూడా అంతే ఫైవ్ ఫిఫ్టీ. ఆర్ఎండి బార్డర్ వచ్చింది. బ్లౌజు, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి.
ఓకే.
ఇది
ఇది బ్లౌజు.
ఇది బ్లౌజు, ఇది శారీ.
ఓకే.
అందులో మీకు కలర్స్, ఇది కూడా కలర్స్ అండి. ఇవన్నీ కూడా five fifty, five fifty.
Okay.
అందులోనే ఇది ఒక డిజైన్. అన్నీ ఇక్కత్ డిజైన్స్ అండి ఇది.
ఇది కూడా ఇక్కతే.
ఇక్కత్తు మెటీరియల్ వచ్చి డోరా క్రేప్ అండి ఇది.
ఆహా.
ఇదిగోండి బ్లౌజు, పళ్ళు,
ఓకే.
శారీ వచ్చేటడికి ఇక్కత్ డిజైన్. అందులో మీకు colours five fifty, only five fifty.
Okay okay.
Next item చూడండి, చాలా బాగుంటుంది.
క్లాత్ బాగుందండి.
ఇదిగో ఇదిగోండి బ్లౌజ్ అండి ఇది.
ఆహా. ఓకే.
శారీ వచ్చేసరికి అంతా కూడా డిజిటల్ ప్రింట్.
చాలా బాగుందండి.
శారీ సెల్ఫ్ జరీ లైన్స్ వస్తుందండి. చూడండి, మంచి గ్రాండ్ లుక్ వస్తుంది జరీ లైన్స్.
అవునవునవునవును. ఓకే.
కింద వచ్చేసరికి బార్డరు. ఇదిగోండి ఇది పళ్ళు,
రన్నింగ్ వచ్చినట్టుందండి పళ్ళు.
పళ్ళు రన్నింగ్ ఇచ్చాడండి.
రన్నింగ్ ఇచ్చారు.
అదే ఇదిగోండి
రన్నింగ్ ఇవ్వలా, మీరు అటు బ్లౌజ్ తీయండి. అటు సైడు పెద్ద పూలు ఇచ్చారు అండి.
పెద్ద పెద్ద ఫ్లవర్ ఇచ్చాడు.
పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు.
కరెక్ట్, చిన్న చిన్న అవునండి, పెద్ద ఫ్లవర్ ఇచ్చాడు.
శారీ అంతా మనకు చిన్నగా వచ్చినాయి కదా, పళ్ళులో పెద్దగా ఇచ్చారు.
కరెక్ట్, పళ్ళు పక్కన ఇచ్చాడు బ్లౌజు.
ఓకే ఓకే ఓకే.
ఇదిగోండి,
ఇది ఓకే ఓకే
ఇది ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ.
ఓకే.
ఇదిగోండి ఎట్లాగా అండి. అందులో కలర్స్
ఓకే.
ఇదిగోండి, ఎంత అందంగా ఉంది చూడండి. ఫైవ్ ఫిఫ్టీకి చాలా గ్రాండ్ లుక్ ఉంది.
చాలా బాగుంది అసలు.
ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ. సూపర్ ఉన్నాయి అన్నీ ఫైవ్ ఫిఫ్టీ. అందులోనే ఇది ఒక డిజైన్ అండి ఇది.
ఇది కిందకే వేయాల్సింది, బార్డర్ పెద్దగా వచ్చింది.
ఇదిగోండి ఇది బ్లౌజు,
ఓకే.
ఇది పళ్ళు, కలంకారీ పళ్ళు. శారీ అంతా ఇట్లా వస్తుంది ఫైవ్ ఫిఫ్టీలో.
ఓకే.
ఇది ఒక డిజైన్ అండి. ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ.
బాగున్నాయండి కలర్స్ కూడా.
కలర్స్ కూడా మంచిగా ఇచ్చాడు.
అంటే అసలు చాలా డీసెంట్గా చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి.
ప్యూ ప్యూర్ లుక్ వచ్చేసింది. ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ.
ఓకే.
ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి. అందులోనే ఇంకొక డిజైన్ సింపుల్
చిన్న లీవ్స్ డిజైన్ వచ్చినట్టుంది.
లీవ్స్ డిజైన్ ఇచ్చాడండి. ఇదిగోండి పళ్ళు,
ఓకే.
బ్లౌజు, పళ్ళు, శారీ. అందులో కలర్స్ అండి.
ఇవి కూడా ఫైవ్ ఫిఫ్టీనే కదా?
Only five fifty.
Okay.
చూడండి దాంట్లో మధ్యలో సెల్ఫ్ జరీ డెంటింగ్ వచ్చింది, ఎంత అందంగా ఇచ్చాడు.
అవును, క్లాత్ కూడా బాగుందండి.
చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది, light weight. Only five fifty. అన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి. అన్నీ ఫైవ్ ఫిఫ్టీ, ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి.
ఓకే.
నెక్స్ట్ ఎంత అనుకుంటున్నారు రేట్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. బ్లౌజు ఇది వచ్చేటట్టుకు పళ్ళు, పళ్ళు, sari
Okay okay. Okay.
only five hundred.
ఆహా,
చూడండి ఫైవ్ హండ్రెడ్కి ఎంత గెటప్ ఇచ్చాడో చూడండి.
అదే కదా. అవును, ఈ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. చాలా చాలా బాగుంటాయండి. ఈ రే మెయింటైన్ చేయొచ్చు.
అంటే ఈజీగా మెయింటైన్ చేయొచ్చు, మెయింటెనెన్స్ అనేది తక్కువ యుఎస్ వెళ్ళే వాళ్ళు.
అవునండి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్.
ఓకే.
ఫైవ్ హండ్రెడ్లో ఇవన్నీ జార్జెట్స్, ఇవన్నీ కూడా జార్జెట్స్. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్. చూడండి ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్లో, ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్, ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్.
ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మళ్ళీ మనకి టెన్ పర్సెంట్ నాలుగు వందల యాభైకి వచ్చేస్తుంది.
మళ్ళీ టెన్ పర్సెంట్ వచ్చేస్తుందండి మనకి. Full voile, half voile, full voile అండి, రీస్టాక్ అవుతుందండి.
ఆహా.
ఫుల్ వాయిల్ మళ్ళీ రీస్టాక్ అవుతుంది. ఎందుకంటే ఫుల్ వాయిల్ వీడియో చేయలేదు అనుకోవచ్చు, రెండు మూడు రోజుల్లో మళ్ళీ స్టాక్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడే.
ఓకే.
ఇది ఇవి అలా మనం చూపించక్కర్లొద్దు, అయినా సరే మనం చూపిస్తాను.
Okay.
Three seventy five Kashmir silk prints.
ఆహాహా. లాస్ట్ వీడియోలో కూడా బాగా సేల్స్ అయినట్టున్నాయి.
అంటే కొన్ని కొన్ని అవునండి బాగా
ఎప్పటికీ నడుస్తూనే ఉంటుందిలేండి ఇది.
మనం ఇందులో కొన్ని డిజైన్సే చూపిస్తున్నాం స్పెషల్గా, అన్నీ చూపించట్లే.
ఓకే.
ఇదిగోండి పళ్ళు, శారీ,
బ్లౌజు, పళ్ళు, శారీ.
శారీ. ఇదిగోండి కలర్స్, టూ కలర్స్ అందులో. ఇదిగోండి ఇదొక డిజైన్. ఇవన్నీ కూడా త్రీ సెవెంటీ ఫైవ్.
ఓకే.
ఇదొక డిజైన్.
ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ అండి.
హ్మ్.
ఇది ఒక design three hundred seventy five. ఈ డిజైన్ అయితే మనకి బంపర్ సూపరు ఇంకా బ్లాక్ బస్టర్ అంటారు చూసారా, అంత హిట్ ఈ డిజైన్.
ఆహా! ఆ! ఆహాహాహా!
అది
ఇందులో కావాలని బాగా అడుగుతున్నారేమో.
బాగానండి. ఇదిగోండి, ఇది ఎన్ని కావాలన్నా ఇవ్వగలం.
ఆ! ఆహా!
ఇదిగోండి పళ్ళు, sari, blouse Three seven.
okay. ఆ! Okay.
America వెళ్ళే వాళ్ళు బాగా తీసుకుంటున్నారండి. మనం చూపించిన ఫ్యాబ్రిక్ అంతా కూడా యుఎస్ వెళ్ళే వాళ్ళు బాగా తీసుకెళ్తున్నారండి.
ఆ! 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 ఓకే. హ్మ్. అక్కడ వాషింగ్ ఈజీ అవుతది కదండీ!
అవునండి, ఈజీ కదా.
ఎందుకంటే ఆరేసుకోవడము అది కొంచెం ఇబ్బంది కదా అక్కడ.
అవును, ఇదిగోండి త్రీ సెవెంటీ ఫైవ్.
గంజులు ఇవన్నీ పెట్టాలంటే కుదరదు.
ఎన్ని ఎన్ని కావాలన్నా ఇస్తాం. ఇదిగోండి, అందులోనే ఇది కూడా కొత్త డిజైన్ అండి ఇది.
ఆ! ఇది కూడా బావుందండి. కొత్త డిజైన్ గదా! హ్మ్.
అందుకే నేను పర్టికులర్ కొన్నే చూపిస్తున్నాను, మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి.
అదేలెండి.
అదే ఇదిగోండి త్రీ సెవెంటీ ఫైవ్ బ్లౌజ్,
హ్మ్. ఆ!
శారీ, అందులో కలర్స్ త్రీ సెవెంటీ ఫైవ్లో.
ఓకే.
ఇదండి, ఇది కూడా మంచి హిట్ అండి డిజైన్, బాగా అమ్మాం లాస్ట్ టైం.
హ్మ్. హ్మ్. బావుంది ఇది కూడా.
ఇదిగోండి త్రీ సెవెంటీ ఫైవ్ పళ్ళు,
హ్మ్.
శారీ, బ్లౌజ్, అందులో కలర్స్ అండి.
బావుంది. హ్మ్.
Three seventy five. ఇది ఒక కొత్త డిజైన్ అండి, Batik batik print.
హుహు. Okay.
చూడండి పళ్ళు, బ్లౌజ్, శారీ
హ్మ్. హ్మ్. ఓకే.
ఎంత అందంగా ఉందో చూడండి. త్రీ సెవెంటీ ఫైవ్కి త్రీ సెవెంటీ ఫైవ్.
చాలా బావుంది. <chuckles>
ఇవ్వండి. ఈవేళ మన వీడియోలో త్రీ సెవెంటీ ఫైవ్ నుంచి సిక్స్ ఫిఫ్టీ వరకు చూపించాం.
Okay.
Bonalu special, rainy season special, శ్రావణ మాసం స్పెషల్, అందరు అందరికి అమెరికా స్పెషల్.
ఆ! ఆ! అమెరికా స్పెషల్.
అది
<laughs> ఎందుకంటే ఎక్కువ అమెరికా వాళ్ళు తీసుకెళ్తున్నారు కాబట్టి అమెరికా స్పెషల్ అని కూడా అనుకోవచ్చు మనం.
అనుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అనుకోవటం కదండి, హండ్రెడ్ పర్సెంట్ అమెరికా వాళ్ళు తీసుకెళ్తున్నారు.
ఆ! అదే. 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 ఆ! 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 చూసారు కదండీ శారీస్ మనకి త్రీ సెవెంటీ ఫైవ్లో శారీస్ అయితే చెప్పలేమండి. దగ్గర దగ్గర ఎప్పటి నుంచి వీడియోలు చేస్తున్నామో అప్పటి నుంచి హిట్టే అసలుకి. అండ్ ఇవే కాకుండా ఇంకా మంచి మంచి శారీస్ అయితే చూపించారండి. సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు సూపర్ సూపర్ శారీస్ అయితే చూపించారు. ప్రతిదీ కూడా cloth and designs and price అన్నీ కూడా హిట్టేనండి, చాలా బాగున్నాయి. సో లేట్ చేయకుండా ఒకవేళ నచ్చితే పర్చేస్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి వీడియోకి. చాలామంది స్టాక్ అవుట్ అయిపోయింది వన్ ఆర్ టూ డేస్లో మళ్ళీ రీస్టాక్ అడిగారు. అందుకని చెప్పేసి లాస్ట్ టైం చూపించిన దాని చూపించిన దానికంటే కూడా కొన్ని మంచి డిజైన్స్ అయితే తీసుకొచ్చారండి, మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చారు. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.